హలో అండి, welcome to Maguva embroidery, Nellore district, Vinjamuru. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానని చెప్తున్నాను కానీ చాలా సఫర్ అయి ఉన్నాను అనమాట. ఈ మధ్య కాలంలో కోల్డ్, కాఫ్, ఫీవర్ అన్నీ వచ్చి వెళ్ళిపోయాయి. అండ్ ఒక 4-5 డేస్ తర్వాత ఏమో ఈ రోజు కొంచెం నిదానంగా వర్క్లోకి అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఈ దసరా నవరాత్రులు మీరు ఎలా జరుపుకున్నారు? మేమైతే ఆల్మోస్ట్ పనితోటే సరిపోయింది మాకు. వర్క్ మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఎప్పుడు పని ఉంటుంది, పని చేసుకుంటూనే దసరానైతే సెలబ్రేట్ చేసుకున్నాము. పండుగ రోజు కూడా కొంచెం అంటే ఎక్కువగానే పని ఉన్నింది. పిల్లలు సెలవులకైతే ఇంటికి వచ్చారు, కానీ పాపం వాళ్ళకి ఏమీ చేసి పెట్టే టైం కూడా లేదు. అంత బిజీ బిజీగా వర్క్స్, స్టిచ్చింగ్ అన్ని చూసుకునేసరికి అయిపోయింది అనమాట పండుగ అయితే. సరే, ఎలాగూ హెల్త్ కూడా అంతగా బాగలేదు కాబట్టి ఇంకేం చేయలేకపోయాను అనమాట. అండ్ మీరు ఎలా జరుపుకున్నారు దసరా అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. అండ్ ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే మీకోసం రెడీగా ఉన్నాయి. నేను ఒక 3-4 డేస్ నుంచి అయితే అసలు వీడియోస్ ఎట్లాంటివి పోస్ట్ చేయలేదన్నమాట. ఏవో చిన్న చిన్నవి ఎప్పుడో తీసి పెట్టుకున్న వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. అండ్ లాస్ట్ వీడియో అయితే 10 days of Navaratri looks అనేవి నేను వీడియో పోస్ట్ చేశాను. అది చూడండి, చాలా అంటే చాలా అనిపించింది అనమాట నాకు. ఎందుకంటే ఈ 10 డేస్ కూడా పనితోనే సరిపోయింది. అందుకని చెప్పేసి ఆ వీడియో అయితే నాకు ఎందుకో సిమిలర్ గా మనకు బాగా సెట్ అయిందని చెప్పేసి చేశాను అనమాట. చాలా రోజులైంది కదా మీతో మాట్లాడి, అండ్ ఇలా లాంగ్ వీడియోలో అయితేనే ఎక్కువసేపు మాట్లాడగలం కదా అని మీతో మాట్లాడడం కోసమనే కొన్ని డిజైన్స్ అయితే అలా ఉంచుకొని వాటిని లాంగ్ వీడియో కింద అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరు డిజైన్స్ చూస్తూ నేను చెప్పేది విని మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. యాక్చువల్గా ఏం జరిగింది అంటే రీసెంట్గా అనమాట కస్టమర్స్ వస్తూ ఉన్నారు, తీసుకెళ్తూ ఉన్నారు బ్లౌజులు, ఇవన్నీ పనే ఉంది. అండ్ అమ్మ అయితే రాత్రి 12 గంటలప్పుడు చూడండి దీని అవతారం అన్నట్టు ఒకసారి చూపిస్తే మా పెద్దోడు వీడియో తీస్తున్నాడు అనమాట. ఆ టైంలో స్టిచ్ చేస్తున్నాము. ఫేస్ అయితే చూస్తున్నారు కదా ఎంత బాగుందో, ఎంత భయంకరంగా తయారయ్యానో చూడండి మీరే. అండ్ ఇవి అన్ని మగ్గం వర్క్స్ అనమాట. చూడండి మీరు డిజైన్స్ చూస్తూ. చాలా రోజుల నుంచి నాకు ఒక డౌట్ ఏంటంటే, మన దగ్గరకు వచ్చిన చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఒక ఊరు వాళ్ళని వస్తారు కదా, వచ్చినప్పుడు బ్లౌజెస్ మనం ఏమనుకుంటామంటే సరే వీళ్ళు మనకు బాగా తెలిసిన వాళ్ళు. యాక్చువల్గా ఎవరైనా సరే ఎవరి శారీ అయినా సరే మనం ఒకేలాగే డిజైన్ చేయాలని అనుకుంటాము. కాకపోతే ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళు అనేసరికి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తామన్నమాట. ఎందుకంటే వాళ్ళతోటి మాట అనిపించుకోకూడదు అని చెప్పేసి. అండ్ బయట కస్టమర్స్ అయినా కూడా అర్థం చేసుకుంటారేమో కానీ మనకు తెలిసిన వాళ్ళు అనేసరికి ఏదైనా ట్రబుల్ వచ్చిందంటే మాత్రం అస్సలు ఊరుకోరు.
కానీ డబ్బుల దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఎన్ని రకాల బ్లాక్ మెయిల్స్ చేస్తారు అంటే, మీ అమ్మ నాకు తెలుసు, మీ నాన్న తెలుసు, మీ చుట్టాలందరూ తెలుసు, మేము మీ చుట్టాలం కదా, మీ ఊరు వాళ్ళం కదా, మీ ఫ్రెండ్స్ కదా, రకరకాల మాటలు చెప్పేసి మనల్ని మ్యానిపులేట్ చేస్తారు. అసలు నోట్లోంచి మాట రానివ్వరు ఫస్ట్. అదేమంటే నేను చేసింది పని కదా, దానికే కదా నేను డబ్బులు తీసుకుంటున్నాను అంటే, మాకు ఊర్లో ఇంకెవరు తెలీదా ఏంటి, మేము ఎక్కడెక్కడో కుట్టించుకోవచ్చు కానీ నీ దగ్గరికి ఎందుకు వచ్చాము, మన అమ్మాయి అని కదా అంటారు. ఇంకా ఆ మాటతోటి ఏం మాట్లాడాలో తెలియదు. కానీ కష్టం చేసేది నేను, వాళ్ళు వీళ్ళు తెలిసినంత మాత్రాన నేనేం చెయ్యాలి? నా పని నాదే కదా. అండ్ బయటతోటి పోలుస్తారు కదా, బయట స్టిచ్చింగు బయట వర్క్ మీకు అంతగా నచ్చుంటే బయట ఇచ్చుకునే వాళ్ళు మీరు. నా దాకా ఏం వచ్చే అంత త్యాగమూర్తులేం కాదు, నాకు ఆ విషయం తెలుసు. ఎందుకంటే నేను ఎందుకు ఇలా మాట్లాడతాను, ఎందుకు ఇంత హార్ష్గా మాట్లాడతాను అని అంటే, లైఫ్లో ఎన్నో డక్కా ముక్కీలు తినేశాను, ఎన్నో దెబ్బలు తిన్నాను, ఎంతో మందిని నమ్మాను, మోసపోయాను, ఎన్నో రకాలుగా లైఫ్నే ఆల్మోస్ట్ ఎండ్ చేయాలన్న పొజిషన్లో లేదు నా పిల్లల కోసం నేను బ్రతకాలి అనే నిర్ణయానికి వచ్చి నేను ఈ బిజినెస్లోకి వచ్చి దీన్ని స్టార్ట్ చేసుకొని చిన్న చిన్నగా నిదానంగా అడుగు మీద అడుగు వేసుకుంటూ నా లైఫ్ని నేను లీడ్ చేస్తున్నాను. అంత కష్టంలో అన్ని బాధల్లో ఎవ్వరూ నాకు మోరల్ సపోర్ట్గా నిలవలేదు. నా ఫ్యామిలీ, నా తల్లిదండ్రులు, నా తమ్ముడు తప్ప, నా ఫ్యామిలీ తప్ప నాకు ఎవ్వరు సపోర్ట్గా నిలవలేదు. ఎవరైనా నిలిచారు అని అంటే నా ఫ్రెండ్స్, ఒక ఇద్దరు ముగ్గురు నా ఫ్రెండ్స్ అండ్ నా ఫ్యామిలీ. అలాంటప్పుడు నేను ఎందుకు మీ చుట్టాలనో మీ ఫ్రెండ్స్ అనో మీకు తెలిసిన వాళ్ళనో మీరందరూ వచ్చి నా దగ్గర ఈ రోజు ఇప్పుడు మీకు అవసరమైనప్పుడు వచ్చి మీరు తగ్గించుకోమని డబ్బుల దగ్గర మాత్రమే మీకు రిలేషన్ గుర్తొస్తుంది అంటే మరి నేనేమనుకోవాలి? అంటే డబ్బుల విషయంలో మాత్రమే రిలేషన్స్ గుర్తొస్తాయా? అండ్ నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, మీరు ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ నేను అన్న మాట మీకు గుచ్చుకోవచ్చేమో, కానీ నాకు ఎలా ఉంటుంది అని అంటే, అరే ఏంటి నేను చేసిన కష్టానికే కదా నేను డబ్బులు అడిగేది, మరి నేను చేసిన దానికి కూడా మీరు డబ్బులు తగ్గించుకోమని ఎందుకు అడుగుతారు? అంటే నేనేమన్నా అవసరమయ్యి మీ దగ్గరికి వచ్చి నేనేమన్నా అడిగితే మీరు అలాగే ఫ్రీగా నాకు ఇవ్వగలరా? మాట్లాడితే ఎక్కడ హెల్ప్ చేయాల్సి వస్తుందో అని పక్కకి తిరుక్కుపోయిన రోజులు ఎన్నున్నాయి. సరే, ఎనీవేస్ ఇంకా ఎన్నో విషయాలు మీతో పంచుకోవాలని ఉంది ఫ్రెండ్స్, కానీ టైం అయితే చాలా తక్కువ ఉంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడతాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.